ఈ ఉగాది చాలా కీలకం రాష్ట్ర ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి. ఎందుకు అంటే ఈ ఉగాది వేడుకలు అనేవి అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, ఎందుకంటే లాస్ట్ టైం ఉగాది టైంకి అప్పుడు ఇంకా పరిపాలనలోకి రాలేదు కాబట్టి ఇది మొదటి ఉగాది వేడుకలు ఒక రకంగా. ఈ ఉగాది వేడుకలకి చాలా కీలకమైన నిర్ణయాలే ఉన్నాయి. ఒకటి ఏంటి అంటే P4 విధానం ప్రధానంగా ఉగాది నుంచి అమలు చేస్తామని చెప్పారు. అలాగే క్యాబినెట్ విస్తరణ ఉండే అవకాశం ఉంది అని కూడా ఒక ప్రచారం మాత్రం జరుగుతుంది, ఇంకా అధికారికంగా ధృవీకరించలేదు. నాగబాబు గారికి మంత్రి పదవి దక్కే అవకాశం ఉంటుంది అనేది కూడా. అలాగే నామినేటెడ్ పదవుల విషయంలో కూడా ఉగాదికి ఒక క్లారిటీ వస్తుంది అని చెప్తున్నారు. ఇలాగ ఉగాది రోజుని చాలా కీలకమైన కార్యక్రమాలే ప్రారంభం కాబోతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఉగాది వేడుకలకు దాదాపుగా 5 కోట్ల రూపాయల నిధులనైతే విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఉగాది ఉత్సవాల నిర్వహణకు అదనపు నిధుల కింద 5 కోట్ల రూపాయలు విడుదల చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నెల 30న ఉగాది నిర్వహణకు ఏర్పాట్లు చేయాలని సూచించారు. రాష్ట్రంలో రాష్ట్ర స్థాయి ఉత్సవంలో 76వ కళారత్న అవార్డులు, 100 మందికి ఉగాది పురస్కారాలు ఇవ్వడానికి కూడా మొత్తం 2.25 కోట్లు, జిల్లాలో కార్యక్రమాల నిర్వహణకు 2.60 కోట్లు, చెన్నైలోని పొట్టి శ్రీరాములు మెమోరియల్ ఏపీ భవన్ ఏపీ సచివాలయంలో ఉగాది నిర్వహణకు 5 లక్షల చొప్పున కేటాయించారు. ఉగాదిని పురస్కరించుకుని కవి సమ్మేళనం, ఇతర సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తారు. మొత్తానికి ఈ ఉగాదిని చాలా గ్రాండ్గా నిర్వహించబోతోంది రాష్ట్ర ప్రభుత్వం.